కార్తీక పురాణం 20వ అధ్యాయం. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజా, చాతుర్మాస వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహాత్మ్యమును ఇంకాను వినవలయనేటి కోరిక కలుగుతున్నది. ఈ వ్రత మహాత్మ్యమును ఇంకాను విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుతున్నది. ఈ సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములను వినిపించమను అని కృతార్థునిగా చేయుడను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యమును గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించేదను ఆలకించుమని ఆ కథా విధానము ఇట్లు వివరించింది. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువంశమందు పుట్టినావు. కార్తీక మాస మహాత్మ్యము నీకు అమూలగ్రముగా తెలియను. కాన దాన్ని నాకు వివరింపమని కోరిన. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నువ్వు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమొకటిచే నుత్తమైనది. కార్తీక మాసంలో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అట్లానే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినాను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినాను, లేక దీపదానం చేసినాను కలుగు ఫలితము అపారం. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి అవి అపవాదులు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వం చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యము లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులుగా చేయుచుండెను. ఇట్లా కొంతకాలం జరిగాక అతని దౌష్ట్యములు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, తెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజు రాజును నాయకునిగా చేసుకుని రథగజ తురగ పదాతి సైన్యమును బలన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నాలుగు వైపుల శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధన చేసి యుద్ధమునకు సిద్ధపడిరి.
అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినాను మొదటి పక్షము వారధిగా బలన్వితులుగా నుండుటయు తాను బలహీనుడుగా నుండుటయు విచారించి ఏమాత్రం భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదం గావించుతూ మేఘములు గర్జించినట్లు హోంకరించి శత్రు సైన్యములపై పడెను. 20వ రోజు పారాయణం సమాప్తం.